ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి ఇంట్లో ఆడవాళ్ళు నైటీలు వేసుకుంటే జరిగే నష్టాలు ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ సింపుల్ గా ఉండే నైటీని వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు మధ్య తరగతి వాళ్ళ నుండి కోటీశ్వరుల వరకు ఇంట్లో ఉన్నప్పుడు నైటీలే వేసుకుంటున్నారు ఇంట్లో స్త్రీలు నైటీలు వేసుకుంటే జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఇంటి అలంకరణ స్త్రీ ఎంత విద్యవంతురాలు అనేది ఎవరైనా చెప్తారు అలానే వస్త్రధారణ కూడా బాగుండాలి నైటీలు వేసుకోవడం వలన కొన్ని నష్టాలు కలుగుతాయి మన సనాతన సాంప్రదాయంలో ఆడవారి ఆచార వ్యవహారాలకు ఎంతో విలువ ఉంది మన దేశంలో ఉన్న సాంప్రదాయాలే మనల్ని ఎంతో ఉన్నతులుగా తీర్చిదిద్దాయి అందుకే విదేశీయులు సైతం మన ఆచారాల పట్ల ఎంతో మక్కువ చూపుతుంటారు ఇక్కడి పద్ధతుల్ని అవలంబించడానికి ఇష్టపడుతుంటారు కానీ మనం మాత్రం అలవాటు పడిపోతున్నాం దీంతో మన సాంప్రదాయాలను పలుకుతున్నాం ఈ నేపథ్యంలో మన దేశ సాంప్రదాయాల విషయంలో వస్తున్న మార్పులకు అందరూ ఆశ్చర్యపోతున్నారు ఒకరిని చూసి ఒకరు నైటీలు వేసుకుంటున్నారు నైటీలు వేసుకోవడం కంటే చీర కట్టుకుంటే చక్కగా అందంగా ఉంటుంది మంచి సాంప్రదాయ మహిళలా కనపడతారు గౌరవం లభిస్తుంది పైగా ఇంట్లో చీర కట్టుకొని అటు ఇటు తిరిగితే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే నైటీ వేసుకొని అలా తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత ఆసనం వేసుకొని కూర్చుంటుంది స్త్రీలు పగలంతా నైటీ వేసుకోవడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పించినట్లు అవుతుందట కనుక ఈ విషయంలో మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకున్న స్త్రీలు ఉంటారు ఆ ఇంట్లో సంపదని అదృష్టాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది పెళ్ళైన స్త్రీలు ఐదో తనానికి గుర్తే చీర కట్టు చీర కట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు ఆరోగ్యానికి కూడా ఇస్తుంది చీర కట్టులోని స్త్రీల ఆరోగ్యం దాగి ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి ఒకసారి నైటీ వేసుకుంటున్న ప్రతి ఒక్కరు ఆలోచించండి మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో ఖచ్చితంగా నూటికి నూరు శాతం నైటీలు వేసుకుంటున్న వారి ఆరోగ్యం అస్సలు బాగుండదు కాబట్టి నైటీలు వేసుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా ఈ విషయాన్ని ఆలోచించుకోవడం మంచిది నైటీలు వేసుకుని పూజ చేస్తే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీకు దురదృష్టం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది చీర కట్టుకునే ఆడవాళ్ళ ఆకృతి చాలా బాగుంటుంది నైటీలు వంటివి వేసుకోవడం వలన శరీర ఆకృతి బాగా మారిపోతుంది కాబట్టి ఒక్కసారి నైటీలు వేసుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా ఈ విషయాన్ని ఆలోచించుకోవడం మంచిది నైటీలు వేసుకోవడం మానండి ఒకవేళ వేసుకున్నా రాత్రి వేసుకొని పొద్దున్నే తీసేయండి నైటీ వేసుకొని వంట చేయడం మంచిది కాదు పొద్దున్నే స్నానం చేశాక వంట చేయాలి అందుకే నైటీని వదిలేయండి చక్కగా చీర కట్టుకొని నిండుగా ఉండండి రామాయణం మహాభారతంలో కూడా చీర గురించి గొప్పగా చెప్పబడింది అలాగే పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా ఆపిటి మధ్య కుంకుమ బొట్టు ధరించాలి ఇది భర్త క్షేమాన్ని సౌభాగ్యాన్ని సూచిస్తుంది మరి ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు సూచిస్తుంది బ్రహ్మ దేవుడు కొలువై ఉంటాడు కుంకుమ బొట్లు పెట్టుకోవడం వల్ల దాని మీద పడి మన శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి దాని వల్ల ఎల్లప్పుడూ ఆరోగ్యవంతులుగా ఉంటారు భారతదేశంలో పెళ్లైన స్త్రీలు కాలిమెట్లకు మంగళసూత్రంకి బొట్టుకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు స్త్రీ పుస్తలు మెట్టెలు భర్త ఆయుషుతో సంబంధం ఉంటుంది అందుకే స్త్రీలు వాటికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కేవలం భర్త ఆయుష్ సంబంధించినవే కాకుండా స్త్రీల ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి శాస్త్రం ప్రకారం వెండి మెట్టెలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మెట్టెలు సౌభాగ్యానికి సంకేతంగా భావిస్తారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉంగరం వేలితో బొట్టు పెట్టుకోవడం వల్ల ఇంట్లో శాంతి ఐశ్వర్యం సిద్ధిస్తాయని నమ్ముతారు దేవతల చిత్రపటాల మీద బొట్టు పెట్టేందుకు కూడా ఉంగరం వేలుని మాత్రమే ఉపయోగించాలి ఆడపిల్లలు గాజులు వేసుకొని తిరుగుతుంటే ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు అందుకే ఆడపిల్ల పుట్టినప్పుడు నుండి చేతికి గాజులు వేసుకోవడం అలవాటు చేయండి సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలని సాంప్రదాయం చెబుతుంది చేతి నిండా గాజులు వేసుకోకపోయినా మట్టి గాజులు రెండైనా తప్పనిసరిగా వేసుకోవాలి పెళ్లి అయిన మహిళలు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే అదృష్టాన్ని ఇస్తాయి మట్టి గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది భారతీయ మహిళలు మంగళసూత్రానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు చాలా మంది మంగళసూత్రాన్ని బయటకు కనిపించేలా వేసుకుంటారు మంగళసూత్రాన్ని భర్తకు తప్ప ఇతరులకు చూపించకుండా హృదయం మధ్య భాగంలో ఉండేలా మంగళసూత్రము వేసుకోవాలి మంగళసూత్రం బయటకు వేసుకోవడం వల్ల ఇతరుల దృష్టి పడితే అది సౌభాగ్యానికి హాని కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి మంగళసూత్రాన్ని ధరించడం వల్ల రోగ నిరోధక వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది పూర్వం రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ముచ్చటగా చీరలు కట్టుకునేవారు ఈ సమయంలో ఎవరి ఇంటికి వెళ్లినా వారి కట్టుబాట్లు చూసి మురిసిపోయేవారు రాను రాను రాజుగారి గుర్రం గాడిదయ్యింది అన్నట్లు మన ఆచారాలను తుంగలో తొక్కుతున్నారు ప్రస్తుతం మనం ఎవరి ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి ఇల్లాలు నైటీలతో దర్శనం ఇస్తున్నారు అసలు ఈ నైటీ సాంప్రదాయం ఇది మన దేశంలో ఉన్న ఆచారం మాత్రం కాదు కానీ అందరూ పగలు రాత్రి అనే తేడా లేకుండా నైటీలు వేసుకుంటూ కనిపిస్తున్నారు ఉంది కదా నైటీ అంటే నైట్ వేసుకుని పొద్దున్నే తీసేసేది కానీ మన వాళ్ళు అందరూ ఫ్యాషన్ గా దాన్ని పొద్దంత శరీరం మీద ఉంచుకుంటున్నారు ఏదో రాత్రి వేసుకుని పొద్దున్నే తీసేస్తే పర్వాలేదు కానీ నైటీ వేసుకొని బజారుకు కూడా వెళ్తున్నారు రా బాబు అని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు చక్కగా చీర కట్టుకుంటే ఎంత అందంగా ఉంటారు అనే విషయాన్ని మర్చిపోతున్నారు చీర కట్టుకున్న స్త్రీలు సాక్షాత్తు మహాలక్ష్మి దేవిలా కనిపిస్తారు అలాంటి మహిళలు నేడు నైటీలతోనే కాలం గడుపుతున్నారు చీర కట్టు మన సాంప్రదాయం చీర ఎంతో అందంగా చూడటానికి లక్షణంగా ఉంటుంది చీరకట్టులో ఆడవారిని చూస్తే చేతులెత్తి నమస్కరించాలని ఉద్దేశం కలగడం సహజమే అదే నైటీలో కనిపిస్తే అసలు ఆడవారే కాదని అనిపిస్తుంది అలాంటి నైటీలు వేసుకొని మన ఆచారాలకు కలంకం తెస్తున్నారు ముద్దులోలికి చీరలు ఉండగా ఎందుకు దండగా అని సామత గుర్తు పెట్టుకోవాలి అందుకే ఆడవాళ్ళు ఎప్పుడు కూడా చక్కగా చీర లేదా డ్రెస్ వేసుకొని అగటి పూట తిరుగుతూ ఉండాలి అంతేకాని నైట్ వేసుకునే నైటీని కొద్దంతా వేసుకోకూడదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్